నమస్తే, siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు చిన్న వీడియో అండి. మందార మొక్కలు అసలు నాటుకోవట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు కదా కామెంట్స్లో. నాటు మందార అయితే చాలా ఫాస్ట్గా ఈజీగా నాటుకుంటుందండి. హైబ్రిడ్ అయితే కొంచెం మనం షేడ్లో పెట్టడము, అవి మరీ కూల్ క్లైమేట్ కాకుండా డైరెక్ట్ సన్లైట్ కాకుండా చూసుకొని కొంచెం పెట్టుకుంటే అవి కూడా నాటుకుంటాయి. సో నేను తెలిసిన అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి వైట్ మందార, రిక్క మందార కొమ్మ అయితే తీసుకొచ్చాను. మన ఇంట్లో ఉంది, కానీ అది కొంచెం మధ్యలో కొంచెము మెరూన్ కలర్లో ఉందన్నమాట. సో ఇది ప్యూర్ వైట్ అనమాట. నేను ఆ కొమ్మ తీసుకొచ్చాను. చాలా పొడవు కొమ్మ కట్ చేసి ఇచ్చారు అక్కయ్య. సో నేను దాన్ని ఒక కట్టర్తో మంచిగా నీట్గా కట్ చేసి పెట్టాను. దానికి ఎలాంటి నేను కేర్ కూడా ఇవ్వలేదండి. డైరెక్ట్ ఆ కుండీల్లో చొప్పించి పెట్టాను అంతే. ఎంత బాగా నాటుకున్నాయో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది పెద్ద కొమ్మ. మూడిట్లలో మూడు కొమ్మలు కట్ చేశాను కదా, ఇక్కడ మీకు కట్టింగ్ కూడా కనిపిస్తుంది చూడండి. నేను పెట్టిన కొమ్మకు కట్ చేసిన ఎడ్జ్ కూడా కనిపిస్తుంది కదా. ఇది ఒక కొమ్మ, ఇది ఒక కొమ్మ, ఇది మూడు కలిపి ఒక కుండీలో పెట్టాను. ఎందుకంటే ఈ మూడిట్లలో ఒకటి నాటుకున్నా కూడా కుండీలో పెరుగుతుందని చెప్పేసి, ఒకవేళ రెండు నాటుకున్నా ఇంకో దానిలోకి రీపాట్ చేస్తానని పెట్టాను. మూడు కొమ్మలకు మూడు నాటుకున్నాయండి. నేను ప్రాక్టికల్గా చూపెడదాము అని ఇక్కడ మొగ్గలు కూడా వచ్చేసాయి చూడండి. ఇక్కడ స్టెమ్స్ కనిపిస్తున్నాయా? ఇది ఒక స్టెమ్, తర్వాత ఇది ఒక స్టెమ్, ఇది ఒక స్టెమ్. అసలు పెట్టింది పెట్టినట్టు వచ్చాయండి. మామూలుగా ఒక్కటే లోపలికి పెడదాం అనుకున్నాను, అది చాలా పొడవుగా ఉందన్నమాట. ఆ పొడవుది పెట్టే బదులు త్రీ పీసెస్ లాగా చేసి ఒకవేళ నాటుకుంటే వేరే దానిలోకి ఇంకొకటి షిఫ్ట్ చేద్దాము, లేదంటే ఒకటి నాటుకున్నా పర్వాలేదని పెట్టాను. ఇలా తులసి మొక్కలు చాలా వచ్చాయి, కానీ మూడింటికి మూడు నాటుకున్నాయండి. మందార కొమ్మలు పెడితే కొన్ని అసలు నాటుకోవట్లేదు అని చెప్పేసి పెడుతున్నారు. ఇది రీసెంట్గా ఒక పువ్వు కూడా పూసింది. ఇక్కడ చూడండి మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా నేను అసలు దీన్ని ఏదైనా ఫంగిసైడ్లో ముంచడం కానీ, టర్మరిక్ అప్లై చేయడం కానీ, లేకపోతే కలమంద జ్యూస్ కానీ, హనీ కానీ ఏమీ కూడా స్టెమ్కి అయితే అప్లై చేయలేదండి. నేను ఈవినింగ్ తీసుకొచ్చిన కొమ్మ మంచి అంటే వర్షాలు కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు పెట్టాను. ఇది పెట్టి కూడా నేను ఏదైనా షేడ్లో కూడా షిఫ్ట్ చేయలేదండి. పాట్ ఇక్కడే ఉంది, కానీ నేను పెట్టిన ఆ త్రీ ఫోర్ డేస్ మాత్రం క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది. సో నేను ఈ పువ్వులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను. ఏది అప్లై చేయకపోయినా మనం పెట్టే సాయిల్ బలంగా ఉండాలి. ఇది చూడండి ఎంత మట్టి బలంగా లేకపోతే ఎన్ని తులసి మొక్కలు పడ్డ గింజ ప్రతి ఒక్కటి జర్మినేట్ అయ్యి తులసి మొక్కలు అయితే ఎంత పెరుగుతున్నాయో. ఇందులో మనం కలుపుకునే సాయిల్ బలంగా ఉంటే మనం ఏ కొమ్మలు పెట్టినా మొక్కలు పెట్టినా చాలా ఫాస్ట్గా నాటుకుంటాయి, ఫాస్ట్గా గ్రోత్ కూడా ఉంటుందండి. అదొక్కటి మీరు చూసుకోండి. యూనివర్సల్ సాయిల్లోనే పెట్టాను నేను, శాండ్లో కూడా పెట్టలేదు ఈ కొమ్మలు. ఒకసారి మీకు ప్రాక్టికల్గా చూపెడదామని ఈ చిన్న వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.